నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్ ట్వంటీ ఫస్ట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఒకసారి హైదరాబాద్ నుంచి వాళ్ళకు ఫామ్ బర్ల ఫామ్ ఉంది, పాల బిజినెస్ చేస్తారు. నాకు డబ్బులు ఆన్లైన్ చేసిండు. నేను టాటా ఎక్సా తీసుకొని ఈ బండి తీసుకొని యమునా ఎక్స్ప్రెస్ అయ్యేదాకా వచ్చిన. ఆ బండి ఏమో మా బావ నడిపిండు ఎక్సా. అక్కడ మా చుట్టాలు ఉండే ఇళ్ళకెళ్ళి వాళ్ళని ఎక్సాలకు షిఫ్ట్ చేసి ఆ బండి నేను తీసుకొని ఇలా రమ్మని చెప్పిన. ఇక కొంచెం అది పెద్ద బండి కాబట్టి నేను కొంచెం స్పీడ్ కొట్టుకొని వచ్చేసిన. వచ్చేటప్పుడు ఆంధ్రవేళ ఈ బండి ఇంకో I twenty two thousand ten model, ఆ రెండు బండ్లు ఆగ్రా సిటీలోకి వెళ్ళి రాక అవుట్స్కర్ట్స్ నుంచి వస్తారు. అవుట్స్కర్ట్స్లో ఎక్కువ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. ఈ బండి మా బావ నడుపుతుండు, ఇంకో I twenty ఏమో రామకృష్ణ అనేట ఆయన నడుపుతుండు. పోలీసు వాళ్ళ బండి వచ్చి వెనకాల టైల్ ల్యాంప్ దగ్గర లెఫ్ట్ సైడ్ వచ్చి గుద్దిరు. గుద్దితే టైల్ ల్యాంప్ డ్యామేజ్ అయింది. ప్లస్ కొంచెం బంపరును లోపల టైల్ ల్యాంప్ కింద బాడీ కూడా కొంచెం సొట్టబడ్డది. ఇక మావానికి ఏమో భాష రాదు, దిగిపోయి పోలీసు వాళ్ళతోటి ఏమేమో రిండు ఏమో ఆయన తాను తాళసే గుంజుకొని బండి పక్కకెట్టి ఏ చోరికా గాడి లారైతుమని కొద్దిసేపు సతాయిస్తే ఐ ట్వంటీలో ఒక మిలిటరీ మిలిటరీ అయిన ఏదైతే ఆర్మీలో జ పనిచేస్తాడో ఆ సార్ను మేము ఎక్కించుకొని వస్తున్నాం. ఇక మనం అప్పుడప్పుడు చేసే పుణ్యం ఇట్లా ఉపయోగపడుతుంది అనిపించింది నాకు. ఆయన ఆయన హిందీలో బండ్లకి వెళ్ళి దిగి పోయి వాళ్ళతోటి మాట్లాడి తాళసే ఇప్పిస్తే వాళ్ళ బండికి వాళ్ళది కొంచెం బంపర్ డ్యామేజ్ అయ్యి హెడ్ లైట్ క్రాక్ వస్తే వాళ్ళు రెండు వేలు తీసుకొని మనకి బండి ఇచ్చిపెట్టారు. మన బండిని డ్యామేజ్ చేసిర్రు, మన దగ్గరనే పైసలు తీసుకున్నారు మావానికి భాష రాకపోవడం వల్ల. సరే పొంతియ దేవుని దయ, చిన్న చిన్న ఇంత పెద్ద దంద ఎత్తున్నాం, చిన్న చిన్న నష్టాలు జరుగుతాయి కామన్. ఇక వాటిని పట్టుకొని బాధపడితే వర్కౌట్ కాదని నేను కూడా లైట్ తీసుకోమని చెప్పిన, రమ్మని చెప్పిన. మళ్ళా ఆడికెళ్ళి బయలుదేరి సాగర్ దాటిన తర్వాత టోల్గేట్ దగ్గర I twenty lorry వెనుక వన్ బై వన్ బళ్ళు పెట్టుకుంటాం కదా, లారోడు ముంగట చిన్న కారు వెనకకు వస్తుందని వెనకకు తీసుకుంటే ఆయన I twenty head light వలిపోయి fender damage అయ్యి. ఈ ట్రిప్లా నేను మొన్న లాస్ట్ టైం పోయి పదిహేను రోజులు ఉన్న ట్రిప్పులలో దగ్గర దగ్గర పదిహేను ఇరవై కార్లు పంపిస్తే రెండు బండ్లు డ్యామేజ్ అయినాయి. కస్టమర్లు మనం నమ్మి ఆన్లైన్ డబ్బులు పేమెంట్ చేసిర్రు, డ్యామేజ్ అయినా మనమే భరించుకోవాలి కాబట్టి నేను రెండు బండ్లే రిపేర్, చిన్న డ్యామేజ్ కాబట్టి భరించుకుంటున్నా, పెద్దగా అయితే నేను కూడా ఏం చేయలేను. కానీ ఈ రెండు బండ్లే నేనే రిపేర్ చేసి ఇస్తాను కస్టమర్లకు చెప్పిన, రిపేర్ అయిపోయింది. ఈరోజు బండి సార్కు డెలివరీ ఇస్తున్నా. మనకు కొంచెం బ్యాలెన్స్ అమౌంట్ ఉంది, అక్కడికి అయినా ఇస్తా అన్నాడు. ఈ తమ్ముడు పోతుండు బండి డెలివరీ ఇవ్వడానికి. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బండి బయలుదేరుతుంది. Volkswagen Polo Highline two thousand eighteen October manufacturing, November registration, first owner. కేవలం యాభై వేలు లోపే మాత్రమే తిరిగింది. ఈ బండి నేను కస్టమర్కు ఢిల్లీలో ఐదు లక్షల ముప్పై వేలు విత్ ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్ లేకుండే వన్ ఇయర్ ఇన్సూరెన్స్ కూడా కట్టించారు. విత్ ఇన్సూరెన్స్ ఐదు లక్షల ముప్పై వేలకు ఇప్పించిన సారు ఐదు లక్షల యాభై వేల రూపాయలు నాకు వాళ్ళకి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. యాభై నాకు కొట్టిండు, ఐదు వాళ్ళకి కొట్టిండు.
నేను బై రోడ్ బండి తీసుకొచ్చిన. నాకు ఇప్పుడు ఓన్లీ కమిషన్ పైసలే పెండింగ్ ఉన్నాయి, అవి మా పిల్లగాడు పోయినాక తీసుకుంటాడు. ఈరోజు బండికి సంబంధించిన only doc documents xerox set మాత్రం ఇచ్చేస్తున్నా. బండిది ఒకటే చాబీ ఉంది, సార్ వాళ్ళకు ఒకటే చాబీ వాళ్ళు నాకు ఇచ్చారు, నేను ఈయనకి ఇచ్చేస్తున్నా. ఒకసారి బండి కూడా చూడుర్రి. మనని నమ్మి హైదరాబాద్ నుంచి పోలో కారుకు ఒకసారి ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఆర్టీజీఎస్ చేస్తే మనం బై రోడే తీసుకొచ్చినాం. Yamuna express highway first toll దాటేదాకా అక్కడ శివ దాబా అని వస్తుంది. అక్కడ మా వాళ్ళు ముందొచ్చి అక్కడ ఆగితే అక్కడ దాకా నేను మా ఫ్యామిలీ చుట్టాలు ఉండే వాళ్ళని ఎక్కించుకొచ్చి అక్కడ దాకా వాళ్ళ కోసం ఆగమన్నా. అక్కడికి అయిన తర్వాత పెద్ద బండి నేను తీసుకొని చిన్న బండ్లు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని రమ్మన్నా. పెద్ద బండి అయితే ఇంకా భయంకరమైన స్టోరీ అవుతుండే, ఎందుకంటే ఆ బండి చిన్న బీడింగ్ అటు ఇటు ఉంటేనే ఓనర్ ఇక్కడికి వచ్చినాక డౌట్ పడ్డాడు తీసుకుపోవాలని అర్థం. ఇక సార్ మేమైతే కావాలని పోయే వాళ్ళకి గుద్దాం, ఎందుకంటే మాకు పది రూపాయలు రావాలి, బండి క్షేమంగా మీ ఇంటికి చేరాలనే ఉంటుంది. వాడోడు వచ్చి మనకు బండి గుద్ది మన దగ్గరనే పైసలు వసూలు చేసాడు. సరే ఆడ సీసీ కెమెరాలు లేవు, ఆడ మనం మాట్లాడడానికి కూడా నడవదు, ఎందుకంటే మన మన వ్యవస్థ కాదు, మన రాష్ట్రం కాదు, మనకి హిందీ రాదు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండే. మన వెంబడి ఒక ఆర్మీ ఆఫీసర్ ఉన్నాడు కాబట్టి మనం సేఫ్ అయినాం. ఇక ఆయన మాట్లాడి ఆయనతో వాళ్ళకు రెండు వేలు ఇప్పించి ఆ బండి తాళసి ఇచ్చేస్తే ఆయన మావాడు బండి తీసుకొని వచ్చేసిండు. నేను అప్పటికే ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్లు ముందటికి వచ్చేసిన వాళ్ళకంటే. ఇక మళ్ళీ రిటర్న్ పోవడు నాకు నా జిందగీ మొత్తంలో వెనకకు చూసుకుని నచ్చది, ప్లస్ బ్యాక్ తిరిగి పోవడు కూడా నచ్చది, అది మనకు కలిసి రాదని నేను సెంటిమెంట్గా నమ్ముతాను. ఇక మొత్తానికైతే కస్టమరు పాపం అయ్యేదాకా కూడా ఆగిండు ఓనరు. నాకు ఎప్పుడేం ఏమైంది ఇంకా అవుతలేదని కూడా డిస్టర్బ్ చేయలేదు. నేను మంచిగా వేసిస్తా సార్ మీరు ఆగండి అన్న. వెనకాల టైల్ ల్యాంపు దొరకలేదు, దాన్ని పూనా నుంచి తెప్పించినాం. ఇక అది అయ్యేసరికి కొంచెం లేట్ అయింది. బండ్లు వచ్చి దగ్గర దగ్గర ఇవాళకి ఫోర్ డేస్ అవుతుంది. ఈరోజు హైదరాబాద్ పంపిస్తున్న వాళ్ళకు సోమవారం ఎటో ప్రోగ్రామ్ ఉందంట, బండి తీసుకొని వెళ్తారంట. అంటే ఈరోజు పంపిస్తా సార్ అని చెప్పిన. వాషింగ్ అయిపోయింది, ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. ఒకసారి బండి మొత్తం చూడండి. Volkswagen Polo Highline two thousand eighteen October manufacturing, November registration, first owner. బండి ఢిల్లీలో వాళ్ళకు ఐదు లక్షల ముప్పై వేలకు ఇప్పించిన సార్. ఇక రాంగా చిన్నగా అది ప్రాబ్లం అయింది, అది మన జిమ్మదారి కాబట్టి మనమే వేసి ఇచ్చినాం. చిన్న ఇబ్బంది కాబట్టి చేసినాం, పెద్దదైతే వేయకపోదు. ఏ పిల్ల ఇక్కడ ఈ టైల్ ల్యాంప్ కొత్తది సార్. ఇగో ఈ బంపరు ప్లస్ ఇగో ఇక్కడ చిన్న ఇక్కడ ఉండి ఇది డ్యామేజ్, అది తీసే సామాన్ అంతా ఇది ఇక్కడ డ్యామేజ్ అయింది సార్. మిగతా అంతా ఒరిజినల్, మిగతా అంతా ఏం ప్రాబ్లం లేదు. కస్టమర్కి ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ పంపిస్తున్నా సార్. వాళ్ళకు మనం ఈ జగిత్యాల వరకే డెలివరీ అని మాట్లాడుకున్నాం, కానీ సార్ హైదరాబాద్ పంపమన్నాడు. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతుంది బండి. ఇది మనం కొన్నప్పుడే ఉండే సార్ బంపర్ గిడ, మనం ఫస్ట్ బండి తీసుకున్న రోజే ఉండే, మళ్ళీ చూపెడుతున్నా ఇది కూడా. అది ఇక మొత్తం రిపేర్ అయితే నేను దాన్ని జోలుకోలే. ఈ బండి అమ్ముడు పోయింది సార్. మనల్ని నమ్మి హైదరాబాద్ నుంచి ఒకసారి డబ్బులు కొడితే మనం బై రోడ్ తీసుకొచ్చినాం బండి. Two thousand నలభై ఐదు వేల డెబ్బై నాలుగు కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, వోక్స్ వాగన్ POLO. కస్టమర్కు ఢిల్లీలో ఐదు లక్షల ముప్పై వేలకు ఇప్పించిన సార్. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మా పిల్లాడు తీసుకుపోయి సార్కి అప్ప చెప్తాడు. వీల్ పైన జాక్రాడు, ఈ రోడ్డు మీద ఎక్కడైనా డ్యామేజ్ అయితే పెట్టుకునేది. స్టెప్నీ టైరు, డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా బాగుంది. సార్ది నెంబర్ ఉందా నేరా? ఇప్పుడు ఈ బండి తీసుకొని వెళ్తాడు సార్. ఆ, సాయంత్రం వరకు కస్టమర్కు బండి అప్ప చెప్తాడు. ఫాస్టాగ్ మనదే, అది తీయకు. ఓకే సార్, మీకు కూడా వాళ్ళకన్నా బండ్లు కావాలంటే నేను రెండు రోజులలో ఢిల్లీ పోతా, వన్ వీక్ దాకా రాను, అక్కడే ఉంటా. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.